Praise the Lord. అందరూ క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, కాలేజెస్కి వెళ్ళిన వాళ్ళు, ప్రతిరోజు ఈ మాటలు చెప్తావుగా సిస్టర్ ఎందుకు అంటారేమో. ప్రతిరోజు కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఆయన చేసిన సహాయానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత పూర్ణ హృదయంతో ఆయనకి thanks చెప్పాలండి తండ్రికి. అదే ఆయన కోరుకుంటుంది. మనకున్న జీతం అడగట్లేదు, నెల నెలా మీ జీతం తెచ్చి నాకు ఇవ్వమని అడగట్లా, మనకున్న ఆస్తిపాస్తులు అడగట్లా, మనకున్న పేరు ప్రతిష్ట అది ఆయనే ఇచ్చాడు కాబట్టి ఆయనకు అవసరం లేదు. కాబట్టి ఒక్క thanks, తండ్రి ఇచ్చిన తెలివికి ఒక్క thanks, ఆయన తండ్రి ఇచ్చిన కాపుదలకి భద్రతకి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా. ఎగ్జామ్స్లో మన పక్కన కూర్చొని రాపిచ్చాడు, అందుకు ఒక్క thanks హార్ట్ఫుల్గా. మీరు లేకపోతే నేను రాసేవాడిని కాదు, ఈ ఉద్యోగం వచ్చేదే కాదయ్యా, మీరు నా పక్కన ఉండబట్టే, మీరు నా ముందు మమ్మల్ని నడిపించబట్టే అని ఒక్క thanks హార్ట్ఫుల్గా చెప్తే తండ్రికి ఎంత సంతోషమో. ఇక ఆయనకు పండగ. అంతేగాని మన నుంచి ఏం అడగట్లేదు కదా. మీకు వచ్చిన జీతం మొత్తం తెచ్చి నాకు ఇవ్వడం అసలు ఆయనే మనకి ఇచ్చేది, ఆయనే చేసుకుంటాడండి. అందుకనే ఒక చిన్న ప్రార్థన రోజు మనం చెప్పుకోవాల్సిందే. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచి మమ్మల్ని క్షేమంగా పనులకు తీసుకెళ్లి బయటికి తీసుకెళ్లి మరలా క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మేం తీసుకున్న జాగ్రత్తలు కాదు, మేం జాగ్రత్తగా డ్రైవ్ చేయడం వల్ల కాదు తండ్రి, మీ కాపుదల, మీ దయ, మీ జాలి, మీ భద్రత మాకుండబట్టే తండ్రి ఏ పాటి వారం ప్రభా మేము ప్రభా ఇంత క్షేమంగా ఇంటికి రావడానికి అంత సింహాసనాన్ని, అంత గొప్ప సింహాసనాన్ని వదిలిపెట్టేసి ఆఫ్టర్ ఆల్ మేము మా దగ్గరికి మీరు రావడానికి మేమెంత, మా బ్రతికెంత తండ్రి. అవన్నీ ప్రభా గుర్తు చేసుకుంటే భయం వేసింది నా తండ్రి. అంత గొప్ప మహారాజు ఏంది, మా కోసం రావడం ఏంది, ఒక కాపలాగా మాకు పక్కన ఉండడం ఏంది తండ్రి. అసలు ఎంత ప్రేమించారు తండ్రి. ఎందుకయ్యా అంత ప్రేమ మేమంటే, ఎందుకయ్యా అంత జాలి మేమంటే ప్రభా. ఎవ్వరూ మమ్మల్ని అంత భద్రంగా కాపాడలేరు, ఎవ్వరూ అంత ప్రేమ చూపించలేరు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నా ప్రభా. మరి ప్రభా, మరి ఒక ప్రాజెక్టు కంప్లీట్ సక్సెస్ అయిందంటే అందరూ మమ్మల్ని పొగుడుతున్నారంటే అది మా గొప్పతనం కాదయ్యా. నా ముందు మీరుండి ఏం చేయాలో ఎలా చేయాలో మీరంతా అంతా మీరు చెప్పబట్టే సక్సెస్గా చేయగలిగాం తండ్రి. ఎగ్జామ్స్ మంచిగా రాసి పాస్ అయ్యామంటే అది మా తెలివితేటలు కాదయ్యా, మీరు మా చేయి పట్టుకొని రాపించబట్టే తండ్రి. మీరు లేకపోతే ఎగ్జామ్స్ మంచిగా రాసేవాళ్ళం కాదు. ఇంటర్వ్యూకి వెళ్తే ఆ ఇంటర్వ్యూలో నేనే సెలెక్ట్ అయ్యానంటే నా గొప్పతనం కాదు, నాకున్న తెలివితేటలు కాదయ్యా, మీరుండబట్టే, మీ తెలివి మాకివ్వబట్టే, నా పక్కన మీరుండే భయాన్ని పోగొట్టి మీ తోడు మీ సహాయం నాకు ఇవ్వబట్టే, మీ తెలివి నాకు ఇవ్వబట్టే తండ్రి. అది పొందుకునే అర్హత నాకైతే లేదు. ఎందుకంటే నాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, తెలివిగల వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా సరే ప్రభా, మరి నేను వచ్చానంటే అది నా గొప్పతనం కానే కాదు తండ్రి. మీ కృప, మీ జాలి నా మీద ఉండబట్టే వాళ్ళందరినీ పక్కన పెట్టేసి నేను సెలెక్ట్ అయ్యానంటే అది నా గొప్పతనము, నా తెలివితేటలు కాదయ్యా. మీ జాలి, మీ దయ, మీ కరుణ. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి క్లాస్ మొత్తం మీద నేను ఫస్ట్ వచ్చానంటే నా తెలివితేటలు కాదు, మీరిచ్చిన తెలివి, మీ కృప, మీ జాలే తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. అలాగే ఇంతమంది ప్రభా నన్ను మెచ్చుకుంటున్నారంటే, ఇంతమంది మమ్మల్ని పొగుడుతున్నారంటే ఆ పొగడ్తలన్నీ మావి, మాకొచ్చినవి కాదు తండ్రి, మీకొచ్చిన పొగడ్తలే. ఈ పేరు ప్రతిష్టంతా మాకొచ్చింది కాదయ్యా, మీకొచ్చింది ప్రభా. ఎందుకంటే మీరే కనుక మాతో లేకపోతే, మీ సహాయం అనేది మాకు లేకపోతే మేము అసలు ఎక్కడో ఉండేవాళ్ళం నా తండ్రి. ఈ స్థితిలో, ఈ పొజిషన్కి మేము వచ్చేవాళ్ళం కానే కాదు ప్రభా. అది మా తెలివో, మా శక్తో, మా జ్ఞానం కానే కాదు తండ్రి. మీ జాలి, మీ దయ, మీ కరుణ మా మీద ఉండబట్టి తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మీ జాలి మాకివ్వడానికి, మా మీద ఉంచడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. గడిచిన దినమంతా ప్రభా మీ మనసు నొచ్చుకునేలా, మీరు బాధపడేలా మేమేమైనా ప్రవర్తించుంటే క్షమించండి ప్రభా. మిమ్మల్ని బాధ పెట్టి మేము సంతోషంగా ఉండలేము నా తండ్రి. మీరు బాధపడితే మా ప్రవర్తన వల్ల ఆ తర్వాత వచ్చే ఉగ్రతను ఎవ్వరూ తప్పించలేరు నా తండ్రి. ఎప్పుడూ కూడా ప్రభా అలాంటి పరిస్థితి మా వల్ల రానివ్వద్దు ప్రభా. బుద్ధి లేని వాళ్ళం నా తండ్రి. మిమ్మల్ని మేం చేసే పనులను బట్టి మీరు సంతోషపడుతున్నారు, బాధపడుతున్నారో తెలుసుకోలేని స్థితిలో ఉన్నాం ప్రభా. క్షమించండి నా తండ్రి. మరి వాక్యం అయితే చదువుతున్నాం కానీ వాక్య ప్రకారం అనుసరించలేకపోతున్నాం ప్రభా. మా మీద జాలి దయ చూపించి ప్రభా వాక్యానుసారం నడుచుకొని మిమ్మల్ని సంతోషపెట్టే వాళ్ళుగా మేము నడుచుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుతున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు తండ్రి. ఎందుకంటే మాకన్నా గొప్పవారు ఎంతో మంది ఉన్నారు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా బలవంతులు, మాకన్నా ధనవంతులు ఉన్నారు. అయినా సరే వాళ్ళకి ఇవ్వకుండా ఈ అవకాశం మీరు మాకు ఇవ్వడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ గడిచిన దినంలో నా తండ్రి ఎవరినన్నా మా మాటల వల్ల బాధ పెట్టుంటే, ఎవరినన్నా మా వల్ల ఇబ్బంది పడుంటే, ఎవరన్నా మేం మాట్లాడిన మాట వల్ల హృదయం నొచ్చుకొని ఉంటే ప్రభా క్షమించండి తండ్రి. వారిని క్షమాపణ అడిగే హృదయం మీరిస్తేనే మాకు వచ్చింది. మా అంతటా మా వల్ల కాదయ్యా. మేము మా అంతటా మేము వెళ్ళి క్షమాపణ అడిగే మనసు మాకు లేదయ్యా. ఎందుకంటే అహం, ఈగో అడ్డొచ్చింది తండ్రి మాకు. వద్దు ప్రభా, మీ నుండి దూరం చేసే ఆ ఈగో అనేది మాకు వద్దే వద్దు తండ్రి. యేసు నామంలో తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. మీరు తగ్గింపు జీవితంతో ఉండమన్నారు, తగ్గింపుతో ప్రవర్తనతో ఉండమన్నారు ప్రభా. ఆ ప్రకారంగా నడుచుకునేలా మీ సహాయం వస్తేనే మేము నడుచుకోగలం తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేయండి. వర్షాల్ని వరదల్ని ఆపిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఆ వరదల వల్ల ఎంతమంది అయితే నష్టపోయారో వారందరూ తిరిగి కోలుకునేదాకా ప్రభా వారిని విడిచిపెట్టొద్దని అడుగుచున్నాము తండ్రి. మేమైతే వారి మొత్తం పూర్తి అవసరతలన్నీ మేము తీర్చలేము నా తండ్రి, కానీ మీరు మాత్రమే వారికి కావాల్సిన అవసరతలు మరలా తిరిగి ఆ గత ఇంతకు ముందు ఏ స్థితిలో ఉన్నారో ఆ పరిస్థితిలోకి మీరు మాత్రమే తీసుకురాగలరు తండ్రి. ఎవరెవరైతే ప్రభా కుటుంబస్తులను కోల్పోయారు ప్రభా వరదల్లో, వారందరినీ ఓదార్చండి నా తండ్రి. మేము ఓదారిస్తే వారికి ఓదార్పు రాదు ప్రభా, మీరు ఓదారిస్తే ఒక్క మాట చెప్తే చాలు నా తండ్రి. హన్నాకి దుఃఖం ఆపేశారు, మొదట దుఃఖాన్ని తీసేశారు తండ్రి. అలాగే వాళ్ళ కుటుంబంలో ఉన్న దుఃఖాన్ని తీసివేసి ప్రభా ధైర్యాన్ని ఇవ్వండి. వారికి కావాల్సిన అవసరతలన్నీ మీరే తీర్చమని ప్రభా యేసు నామంలో నా తండ్రి అడుగుచున్నాం ప్రభా. మరి మా పడకల చుట్టూ, మా చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు, మీ పాద ధూళితో కూడా మేము సమానం కాలేము నా తండ్రి. ఎందుకంటే మీరు వాక్యం ద్వారా మమ్మల్ని గద్దిస్తున్న మా సొంత పనులు ఎంత ఘోరంగా చేసుకుంటున్నాము, వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నాం, ప్రవర్తిస్తున్నాం నా తండ్రి. అయినా కూడా మమ్మల్ని ప్రేమించి మీ జాలి మా మీద చూపించి ప్రభా మాకు భద్రత ఇవ్వమని అడిగే మనసు మీరిచ్చారు. మాకైతే అర్హత లేదు, ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే నా తండ్రి, మరి మీ కాపుదల మాకు దయచేస్తున్న దేవా మీకే స్తోత్రం తండ్రి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని ప్రభా. సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరే దయచేయండి. గాఢ నిద్ర మీరు దయచేస్తేనే మాకు వచ్చింది ప్రభా. మేమైతే ఈ అనవసరమైన ఆలోచనలన్నీ ఆలోచిస్తా ఈ ఫోన్లు వద్దంటున్నా కూడా పెట్టుకునే వాటికి అలవాటు పడిపోయి ప్రభా పక్కన పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం నా తండ్రి. అవన్నీ తీసివేసే శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. అవన్నీ పక్కన పెట్టేసి నా తండ్రి గాఢ నిద్ర మాకు దయచేసి మీ కృప అనుగ్రహించమని, మీ కాపుదల అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే ప్రభా యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.